నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఆ మధ్యాహ్నం ఈ వీడియో వస్తుంది. ఈ బండి Maruti Ertiga Z D I two thousand nineteen December two thousand twenty twenty January registration. ఈ సార్ వాళ్ళు ఖమ్మం జిల్లా వైరా నుంచి ఆ, మన దగ్గరికి బండి కొనుక్కోవడానికి వచ్చింది. ఈ బండి మన దగ్గర ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి మన దగ్గరికి పార్క్ అండ్ సేల్కి వస్తే మనం యూట్యూబ్లో పెట్టినాం. ఈ సార్ వాళ్ళు వచ్చి బండి చూసుకున్నారు, ఓనర్ టు ఓనర్ మాట్లాడించినాం, డీల్ ఓకే అయింది. కొంచెం అమౌంట్ అడ్వాన్స్ ఇచ్చి మిగతాది ఫైనాన్స్ ప్రాసెస్ చేసుకున్నారు. ఫైనాన్స్ అయినా కూడా ఈరోజు వచ్చిండు. మొత్తం పేమెంట్ వాళ్ళకు ఫైనాన్స్ చెక్ అమౌంట్ ఇచ్చేసారు. పది లక్షలకు అమ్మినాం సార్. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్, రెండు వేల ఇరవై జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. Maruti Ertiga Z D I fourteen ninety eight C C diesel engine. ఈ బండి డైరెక్ట్ పార్టీ టు పార్టీ మాట్లాడిచ్చినాం. సార్ వాళ్ళు అది బంద్ చేయరా, కొంచెం టోకెన్ అమౌంట్ ఇచ్చి లోన్ ప్రాసెస్ చేసుకుంటా అంటే కస్టమర్ తోటి మాట్లాడి మేము సీసీ పేపర్ ఇప్పించినాం. దీనికి ఏ బ్యాంక్?
Shriram finance.
Sriram ఫైనాన్స్లో సార్ వాళ్ళు లోన్ పెట్టుకున్నారు. బ్యాంక్ అయినా తీసుకొని వచ్చి ఇప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన చెక్ ఇచ్చి ఇప్పుడు బండి తీసుకెళ్తుర్రు. ఇది ఆ సార్కు మనం ఈ బండి మన షెడ్లో పార్క్ అండ్ సేల్ వచ్చింది. ఓనర్ టు ఓనరే మాట్లాడించినాం. ఓనర్ కూడా ఇప్పుడు మన దగ్గరనే ఉన్నాడు, బయట ఉన్నాడు. ఓనర్ దగ్గరికి వెళ్ళే వీళ్ళకు ఆ బ్యాంక్ ఏదైతే చెక్ ఇచ్చిందో ఈయనతోటి ఆయనకి ఇప్పించినాం. బండికి సంబంధించిన ఎలాంటి అమౌంట్ డ్యూ లేదు, మొత్తం క్లియర్. మనకి ఇవ్వాల్సిన కమిషన్తో సార్ మొత్తం అమౌంట్ ముట్టింది. బండికి సంబంధించిన చాబీ, టోటల్ డాక్యుమెంట్ జిరాక్స్ సెట్ ఇచ్చేసిన. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. సార్ నమస్తే అండి, ఏం పేరు?
సైదేశ్వరం.
సైదేశ్వరరావు.
సైదేశ్వరం పక్కన దిద్దిపూడి, కొణిజర్ల మండలం,
ప్రాపర్ వైరానా పక్కగా నూరా? వైరా దగ్గర దిద్దిపూడి, కొనిజర్ల మండలం, ఖమ్మం జిల్లాలో వస్తుంది.
ఖమ్మం జిల్లా,
ఓకే, why- వైరా నియోజకవర్గం కావచ్చు.
వైరా నియోజకవర్గం.
ఓకే సార్, మీ mobile number?
Nine seven zero four zero double one four eight five.
Nine seven zero four zero double one four eight five sir the phone number. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. ఈ బండి సార్కు మేము పది లక్షలకు అమ్మినాం సార్, మాకు ఇరవై వేలు కమిషన్ ఇచ్చిండు. ఈ బండి మనది కాదు, మన దగ్గరికి ఉమ్మడి సిరి కరీంనగర్ జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. సార్ ఎవరైతే ఓనర్, ఈ బండి ఓనర్ ఉన్నాడో పార్క్ అండ్ సేల్ ఇక్కడ పెట్టిపోతే మేము యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసినాం. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు తమ్ముడు వీడియో చేసి నాకు షేర్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన. సార్ వాళ్ళు ఖమ్మం జిల్లా నుంచి మన దగ్గరికి వచ్చి బండి చూసుకున్నారు. డైరెక్ట్ కస్టమర్ నెంబర్ ఇచ్చేసినాం, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు. దీని ఆక్షన్ రేటు మనం పెట్టింది పదకొండు లక్షల ఇరవై ఐదు వేల పెట్టినాం. కస్టమరు వీళ్ళు పది తొమ్మిదిన్నర నుంచి పది దాకా వచ్చింది, ఇక అంతకంటే ఎక్కువ వత్తలేదు. ఓనర్ తోటి మాట్లాడిస్తే లోన్ కోతారంటే లోన్ అయ్యేదాకా కూడా ఓనర్ ఆగిండు. లోన్ అమౌంట్ మొత్తం ఈరోజు వచ్చేసింది. ఇప్పుడు సమయం మధ్యాహ్నం ఎంత అవుతుంది నా వాచ్?
రెండు అయింది.
రెండు గంటలకు సార్కు బండి హ్యాండ్ఓవర్ చేస్తున్నా. ఈ బండి ఈ క్షణానికి ముందు ఏమైనా దీనికి సంబంధించిన ఆ, రోడ్డు మీద పోయిన స్పీడ్ చాలన్ కానీ, నో పార్కింగ్ చాలన్ కానీ, సీట్ బెల్ట్ లేక డ్రైవ్ చేసినవి కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, సీట్ ప్లస్ మొబైల్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేసిన ఏమన్నా చాలా ఉంటే ఈ క్షణంకు ముందు ఓనర్ క్లియర్ చేసి ఇస్తాడు. ఇప్పుడు వీళ్ళు ఖమ్మం ఇక్కడికి వెళ్ళి దగ్గర దగ్గర రెండు వందల యాభై కిలోమీటర్లు వస్తుంది. వీళ్ళు బై రోడ్ బండి తీసుకెళ్తారు. ఈ క్షణం నుంచి ఏదైనా ఉంటే జిమ్మదారి వీళ్ళది ఉంటుంది, అంతేనా సార్? ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. మీకు ఏమైనా డౌట్ ఉంటే సార్ కాల్ చేసి కనుక్కోరి. మా దగ్గరికి ఎవరన్నా పార్క్ అండ్ సేల్ బండ్లు తీసుకొస్తే మేము డైరెక్ట్ పార్టీ టు పార్టీ మాట్లాడిస్తాం సార్. ఓనర్ దాచిపెట్టి దీని మీద యాభై వేలు తినాలి, మాకు ఆ పైసలు వద్దు. ఒకవేళ కస్టమర్కి ఖచ్చితంగా డీల్ అయినాక వెయ్యి తక్కువ ఇచ్చినా తీసుకుంటాం తప్ప కస్టమర్ను మాత్రం మిస్గైడ్ చేసి దాచిపెట్టి దీని మీద యాభై అటో యాభై ఇటో యాభై తినాలనే ఆలోచన మాత్రం మాకు ఉండదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Okay sir, congratulation. ఏమైనా ఉంటే.